మందిరం ఎదురువైపుకి వెళ్ళొచ్చు. దైవజనులతో పాటు కలిసి ప్రార్థనా పూర్వకంగా మరల మందిరంలోనికి.
దయచేసి కొంచెం రెడ్ కార్పెట్ తప్పించి వెనక్కి నిలబడండి, మధ్యలో దారి వదిలిపెట్టండి, కొంచెం ఎడంగా ఉండాలి.
స్తోత్రం, ప్రైజ్ the lord. దయచేసి వచ్చినటువంటి వారందరూ కూడా కొద్దిగా పక్కకు జరగండి.
Praise the Lord.
దేవుడు అనుగ్రహించినటువంటి కృప.
స్తోత్రం, స్తోత్రం,
సైన్యములకు అధిపతి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యూదా గోత్రపు సింహమా, యూదా గోత్రపు సింహమా, యేసయ్యా, యేసు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి, స్తుతి. నా యేసు రాజా,
రాజా,
నీకు స్తుతి, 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 స్తుతి,
స్తుతి,
స్తుతి, స్తుతి,
స్తుతి, స్తోత్రం.
నీ బలమైన బాహువు చాపి
దేవా,
బీదలను పెంట కుప్పల మీద నుండి దీనులను పైకెత్తువాడా,
హల్లెలూయా.
నీ బలమైన కార్యములు చేసి
దేవా, దేవా,
నీ కృప ఎంత గొప్పదో, నీ కార్యములు ఎంత గంభీరమో.
దేవా, దేవా,
నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు,
స్తోత్రం, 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 స్తోత్రం,
నీకు కృతజ్ఞతా స్తోత్రములు.
స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా.
రాష్ట్రములోను దేశములోను
రెండు దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుకుందాం. రాజైన సొలొమోను 22,000 పశువులను, 1,20,000 గొర్రెలను బలులుగా అర్పించెను. యాజకులు తమ తమ సేవాధర్మములలో నిలుచుచు ఉండగను లేవీయులు యెహోవా కృప నిరంతరం నిలుచుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతములను పాడుచు వాద్యములను వాయించుచు నిలుచుచు ఉండగను యాజకులు వారికి ఎదురుగా నిలిచి బూరలు ఊదుచు ఉండగను ఇశ్రాయేలీయులందరూ నిలిచి ఉండగను రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
17వ తారీఖు నేను బాప్తిస్మం పొందినప్పుడు అక్కడ దైవజనుడు ఆయన దగ్గరుండి నాకు బాప్తిస్మం ఇప్పించారు. ఆయన్ని కూడా దేవుడు మన మధ్యలోకి తీసుకొచ్చాడు.
స్తోత్రం,
దైవజనులు జానయ్య గారు ఆయన ప్రార్థిస్తారు. తర్వాత నేను కూడా ప్రార్థించి మందిర ప్రవేశం చేద్దాం.
అయ్యా, మీరు ప్రేమించి ఈ ప్రాంతంలో ఇంత గొప్ప మందిరాన్ని ప్రభా మీరు ఏర్పాటు చేసినందుకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం,
స్తోత్రములయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ ఎలుగెత్తి
భాగమును, ఈ ఆవరణములను మీకే సమర్పిస్తూ, మీ పరిచర్యకు ప్రతిష్ఠిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో మీకు ప్రతిష్ఠించి ప్రారంభిస్తున్నాం తండ్రి.
అందరూ చప్పట్లు
చప్పట్లు, అందరం చప్పట్లు కొడదాం.
ఆమేన్.
చప్పట్లు కొడుతూ ప్రభువునికి స్తోత్రం చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి. అందరూ నోరు తెరిచి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
లార్డ్,
స్తుతి, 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 స్తుతి.
వేనోళ్ళ కొనియా, వేనోళ్ళ కొనియాడినా నా నా ఆశలు తీరవే. నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండవే. స్తుతి
ప్రభువా నీకు స్తుతి, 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 స్తుతి.
లార్డ్.
సర్వశక్తి కలిగిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి నీకు స్తోత్రం. మహోన్నతుడైన దేవా, మహాఘనుడవగు ప్రభువా, నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి నువ్వు జరిగించిన ఈ పరిచర్య ఆశీర్వదించి
స్తుతి, స్తుతి.
విస్తరింపజేసి అన్ని విధాల కృప చూపినందుకు, చూపుతున్నందుకు, చూపబోతున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మా నాయన, ఎదుగో నీ బలిపీఠము. ఆ బలిపీఠం మీద నిలవటానికి ఏ అర్హత లేదు. కేవలం నీ కృప. అది అధ్యక్ష స్థానం, అది నాయక స్థానం నాయన. అది తేలికైంది కాదు, కానీ నీ కృపే. లోపాలుంటే సరిదిద్దు. నీ బలిపీఠం మీద ఎప్పుడు నిలిచినా జీవసహితమైన వాక్కు వెడలి అనేకులను రక్షించున్నట్లు, అనేకులను సంధించున్నట్లు, లోతైన మారు మనసులోనికి నడిపించినట్లు, ఒక్క దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో నీ ఆత్మ దిగుచు ఎక్కుచునుండు స్థలముగా ఉండునట్లు ఈ ప్రాంగణమును కూడా త్రియేక దేవుని యొక్క నామమైన యేసుక్రీస్తు నామములో పరిచర్యకాయి, వాక్య పరిచర్యకాయి ప్రతిష్ఠించి ప్రారంభిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. అందరూ ఎలుగెత్తి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెబుదాం బిగ్గరగా. స్తుతి, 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 స్తుతి. ఎల్ షడ్డాయ్ నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. రాజుల రాజా నీకు స్తుతి, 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 స్తుతి. ప్రభువుల ప్రభువా నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రములయ్యా. దేవా నీకు స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, స్తోత్రం.
సర్వాధిక స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకు స్తోత్రములయ్యా, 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 స్తోత్రములయ్యా. మహోన్నతుడా నీకు స్తోత్రములయ్యా. జ్యోతిర్మయుడా నీకు స్తోత్రములయ్యా. స్తుతి, స్తుతి,
స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి.
స్తుతి,
నా స్థితి మార్చినది స్తోత్రనిధియే కదా, వేనోళ్ళ కొనియాడినా.
నా ఆశయే తీరదే,
నిన్నెంత ఘనపరచినా.
నా హృదయమే నిండదే. దేవా,
ఆరాధన.
దేవా, స్తుతి, స్తుతి.
లార్డ్.
కృప కలిగిన దేవా.